Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా తనదైనటువంటి వెటకారంతో, తనదైన శైలి కూడా కాదు, వెటకారంతో నోటికొచ్చింది మాట్లాడడం, ఎదురుగా ఉన్నటువంటి ప్యానలిస్టులను కానీ మిగతా వాళ్ళని కానీ మాట్లాడకుండా చేయడంలో సిద్ధాస్తుడైనటువంటి మిత్రుడు karumuri venkat reddy, YSRCP రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే రాష్ట్ర కార్యదర్శి కూడా యువ విభాగానికి సంబంధించి ఆయన్ని ఇవాళ తాడిపత్రి పోలీసులు ఉదయం 6-6:30కి అరెస్ట్ చేయడం జరిగింది. సోషల్ సైకోల్ని ఏరివేతలో భాగంగా ఇది కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, వాళ్ళ ప్రకారం, వారి భార్య గారు వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం అసలు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా దీని మీద మాట్లాడారు అనేది ఒక పాయింట్. ఆవిడ ఆవేదన చాలా తీవ్రంగా వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా అయిపోయింది. అయితే కేసు ఏంటి అనే దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా అందరికీ తెలిసాయి. టీటీడీ విజిలెన్స్ మాజీ అధికారి అయినటువంటి సిఐ సతీష్ కుమార్ అనుమానాస్పద రీతిలో మృతి చెందినటువంటి సంగతి అని చెప్పి ఇప్పటికీ వాళ్ళు రాస్తున్నారు. కానీ హత్య జరిగినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో విష ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం చేశారు అంటూ వెంకటరెడ్డి మీద, అంటే ఆత్మహత్య అనేటువంటి దాన్ని ఈయన ఇంకా ఎక్కువగా చెప్పడం, దీన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆపాదించడం, ఇవన్నీ చేసుకుంటూ మాట్లాడారు అని చెప్పి తాడిపత్రి రూరల్ పోలీసులు సెక్షన్స్ 352, 353/1/2, 196/1 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఇవాళ పొద్దున్న 6:50 ఎప్పుడో అదుపులోకి తీసుకుని తీసుకెళ్లడం జరిగింది. సో ట్రాన్సిట్లో ఉన్నారు, ఆన్ the way ఉన్నారు, తాడిపత్రికి తీసుకెళ్తున్నారు ఇప్పుడు అక్కడ ఆయనకి. ఇది వార్త. సోషల్ మీడియాలోను మీడియాలోను నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను, ఆధారాలు లేకపోయినా అబద్ధ ప్రచారం చేస్తాను, అందరి మీద ఇష్టం వచ్చినట్టు అరుస్తాను, నోరుంది కదా అని చెప్పి సద్విమర్శ తప్పితే ఏదైనా చేస్తాను నేను అనేటువంటి ఒక కార్యాచరణ తీసుకెళ్తే ఎవరైనా తప్పచ్చింది. అందరూ కూడా సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా, సోషల్ మీడియాలో ప్రశ్నించడం తప్పు కాదు, కానీ కట్టు దాటడం మాత్రమే అది తప్పు అవుతుంది. తప్పు కూడా కాదు, తీవ్రమైనటువంటి నేరం అవుతుంది. సుప్రీంకోర్టు వారు స్వీయ నియంత్రణ ఉండాలి అని చెప్పి ఊరుకున్నారు. రేపన్న రోజు వాళ్ళ దాకా వెళ్తే దీని మీద కేసులు ఇంకా చాలా జటిలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం ఇందులో భావ్యమైనది. అయితే ఇక్కడ ఇందులో మరో కోణం కనిపిస్తోంది. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారా, లేదు జనసేన వాళ్ళు చేశారా, ఇంకొకళ్ళు చేశారా ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం అంటే వీళ్ళెవరూ కాదు, దీని వెనకాల ఉన్నటువంటిది karumuri venkat reddy అనేటువంటి YSRCP నేతకి వెనకాలన్నటువంటిది, ఆయన అరెస్ట్ వెనకాలన్నది సొంతపార్టీ నేతలే. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వాళ్లే, వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే karumuri venkat reddy గారికి ఆయన శైలిలో మాట్లాడుకోవడం ఒకటే తెలుసు, అరవడం మాత్రమే తెలుసు. సబ్జెక్ట్ పరంగా ఏ డీటెయిల్స్ వస్తాయి ఏంటి అంటే అన్నీ వాట్సాప్లోనో ఇంకో దాంట్లోనో పైనుంచి వచ్చేటువంటి భాష భావం దాన్ని యాజ్ it ఈజ్గా వ్యక్తపరచడం తప్పితే పెద్దంత ఏమీ తెలియదు అంటారు.
అది కూడా వాస్తవం కాదు యాక్చువల్లీ, ఆయనకు కూడా కాస్త తెలుసు. దానికి మసాలా యాడ్ చేసి ఇచ్చేది మాత్రం పైనుంచి వస్తుంది స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్ని యాజ్ it ఈస్గా మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళని, నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మిగతా పార్టీ నేతలని అందరినీ కూడా ఏ విధంగా తన నోటి దురుసుతనంతో ఇష్టారీతిని మాట్లాడుతూ ఉంటారనేది తెలిసిందే. ఇక మరి మీడియా వాళ్ళు కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తారంటే టీఆర్పీ రేటింగ్ల కోసం. మనకు తెలిసిన వైసీపీ వాళ్ళు వాళ్లే కాబట్టి వాళ్ళనే ఫోన్ చేసి డిబేట్లకు పిలుచుకోవడం, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకోవడం, ఇదంతా ఒక పద్ధతిలో భాగం అనమాట. సో వాళ్ళని ఏం చేస్తారు, తీసుకెళ్తారు, ఎదుటి వాళ్ళని వ్యక్తిత్వ హననం చేయిస్తూ ఉంటారు. ఇదే కార్యాచరణ మొన్నటిదాకా కూడా నడిచింది. సో ఇప్పుడు తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి దాంట్లో వినిపిస్తున్నటువంటిది ఏంటంటే ఈ జర్నలిస్టుల మీద మొన్న మధ్యన రాయలసీమ డిఐజీ కోయ ప్రవీణ్ గారు కావచ్చు, అలాగే కొందరు మీడియా అధిపతులు జర్నలిస్టుల మీద ఈయన నోరు పారేసుకోవడం, ఈయన నోటి దురదని చూపించడం వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి చీఫ్ పిఆర్ఓ, జగన్మోహన్ రెడ్డి గారి చీఫ్ పిఆర్ఓ ఉన్నారు. ఆయన కనుసన్నల్లోనే karumuri venkat reddy పనిచేస్తూ ఉంటారు. ఈయనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదు, బ్యాకప్ అంటూ ఏం లేదు. ఈయన సొంతంగా పార్టీలో ఎదగాలి అనుకునేటువంటి ఒక నేతగా ఆయన్ని భావించాలి. YSRCPలో మిగతా చాలామంది ఉన్నారు, అలాగే అందులో ఈయన కూడా ఒకడు. సో ఈయనకి ఎటువంటి బ్యాకప్ లేదు. చీఫ్ పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆయన బ్యాకప్ అయితే ఉంది. ఆ బ్యాకప్ ఎలాగ అంటే ఆయన ఉద్దేశాలని, ఆయన నోటి దురతని, అంటే ఆయన షాడోగా ఉంటాడు, ఆయన ఫేస్ కింద ఈయన కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు అరెస్ట్ అయినటువంటిది ఫిజికల్గా వెంకటరెడ్డి అయినా టెక్నికల్గా చూసుకుంటే చీఫ్ పిఆర్ఓ నోటికి తాళం పడింది అనుకోవాలి. ఆయనకి వెంకటరెడ్డి కాకపోతే ఇంకొక సుదర్శన్ రెడ్డి, ఇంకో రాజీవ్ రెడ్డి, ఇంకొక ఎవరో ఒకళ్ళని పెట్టుకుంటాడు, ఇంకో రెడ్డి గారిని పెట్టుకొని ఆ నోటి దురదని అలాగే కొనసాగిస్తుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూసారా మన వాళ్ళని పెట్టి ఏం చేయిస్తున్నాను, ఎలాగ వాళ్ళందరినీ కూడా తిట్టిస్తున్నానో నేను, ఇగో దీంతో మనకి ఇగో ఇలాగ ఈ ఛానల్స్లో ఇంత టీఆర్పీ వస్తుంది, మన వాళ్ళ వాయిస్ మొత్తం అంతా బయటికి వెళ్తుంది, ఇలాంటి వాళ్ళ సైన్యాన్ని అంతా కూడా తయారు చేసి పెడుతున్నాను అంటూ మంచి మార్కులు కొట్టేసేటువంటి ప్రయత్నం వాళ్ళు అక్కడ పైన చేస్తూ ఉంటారు. కింద ఇగో వీళ్ళు ఇలా అరెస్ట్కి బలైపోతూ ఉంటారు. బలైపోతూ ఉంటారు అనేటువంటి మాట సమంజసమే అంటారా? అంటే నేను ఈ మాట వాడొచ్చా? దీని మీద మీ ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం తెలియచేయండి, ఇలా బలైపోతున్నారు అనేటువంటి దాని మీద మాత్రం. సో ఈ చీఫ్ పిఆర్ఓ గారు చేసినటువంటి వ్యవహారం ఇదంతా కూడా తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేశారు అంటూ కుటుంబ సభ్యులు తెలియచేయడం, కుటుంబ సభ్యుల సెల్ ఫోన్లను పోలీసులు లాక్కున్నట్టుగా తెలుస్తోంది అంటూ ఇంకొక ప్రచారం, ఇదంతా అక్రమ అరెస్టు అంటూ ప్రజాస్వామ్యవాదులు ఎవరు దీన్ని సమర్థించరు అంటూ చేసుకునేటువంటి ఇంకొక ప్రచారం, ఇవన్నీ అయిపోయాయి. ఇక ప్రెస్ మీట్లు పెట్టేశారు రాష్ట్ర అధికార ప్రతినిధులు, వాళ్ళ సోషల్ మీడియా గణం మొత్తం అందరూ ప్రెస్ మీట్లు పెట్టేసి ఇంకేముంది, సోషల్ మీడియా సైనికుడిని కారుమూరి వెంకటరెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసేసింది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, తెలుగుదేశం పార్టీ నేతలు ఇదంతా చేయించారు అనేటువంటి ఒక ఆరోపణ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎంత దిగజారుడు వ్యాఖ్యలు ఆయన చేస్తాడో అనేదానికి నేను ఇక్కడ చూపించదలుచుకోలేదు, ఎందుకంటే నాకు అసహ్యంగా ఉంది కొన్ని కొన్ని విషయాలు చూపించడం అనేది. గతంలో మరి వీళ్ళు ఏమైనా మర్చిపోయారా నీతులు అనేది? సరే, వెంకటరెడ్డి యువకుడు, 45 ఏళ్ళ పైన ఉంటాయి, పర్వాలేదు, తప్పేమీ లేదు. కానీ 70 ఏళ్ల వయసున్న రంగనాయకమ్మ గారు ఏం చేశారని ఆ రోజు అరెస్ట్ చేయించారు? ఎందుకు ఇప్పుడు గగ్గోలు పెట్టేస్తున్నారు? నేను మిగతా వాళ్ళ పేర్లు ఏవి తీయను, నేను మిగతా వాళ్ళ పేర్లు ఎక్కువ కూడా తీయను నేను. అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు అని చెప్పి టార్గెట్ చేసి ముఖ్యమంత్రి గారిని ఘరావు చేయడం కోసమని ఆ రోజు వెళ్తున్నటువంటి నేపథ్యంలో బండారు వంశీకృష్ణని కాళ్ల కింద వేసి ఆయన చెయ్యి విరిగిపోయేలాగా దాదాపు 32 కుట్లు ఎన్నో పడ్డాయి. చేసింది ఎవరు? మరి దానికి ఎన్ని కేసులు పెట్టాలి, ఎన్ని అరెస్టులు జరగాలి వీళ్ళ మీద? ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంతుంది లిస్టు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇప్పటికీ ఎందుకు అసహనంతో ఉన్నారు కూటమి ప్రభుత్వం మీద అంటే ఇంకా అరెస్టులు చేయట్లేదు వీళ్ళని అని చెప్పని. ఇది కూడా ఏమి పాత వాటి మీద, పాత వ్యాఖ్యలు వీటి మీద జరిగినటువంటి అరెస్ట్ కానీ కాదు ఇది. ఇది కేవలం మొన్న జరిగినటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానాల పరకామణిలో జరిగినటువంటి చోరీ వ్యవహారంలో ఎవరైతే హత్య గావించబడ్డారో ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారు, ఆయనకి సంబంధించి రాయలసీమ డిఐజీ కోయ ప్రవీణ్ గారు కావచ్చు, తర్వాత మీడియా హెడ్స్ ఎవరైతే ఉన్నారో రామోజీరావు కావచ్చు, లేదంటే రాధాకృష్ణ గారు కావచ్చు, ఏబిఎన్, ఇలాగా వాళ్ళిద్దరిని మెయిన్ టార్గెట్ చేసుకుంటూ తర్వాత మిగతా వాళ్ళు జర్నలిస్ట్ మూర్తి గారని, లేదంటే వెంకటకృష్ణ గారని, సాంబశివరావు గారని, ఇలాగా తర్వాత మిగతా వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ గారిని అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వీడియో ఉంది, బట్ నేను చూపించదలుచుకోలేదు. ఎంత దరిద్రంగా అంటే అంత దరిద్రంగా మాట్లాడారు. ఈయనతో పాటు ఉండేటువంటి మిత్రుడు, సన్నిహితుడైనటువంటి అనలిస్ట్ ఇంకొక ఆయన ఉంటాడు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎదుటి వాళ్ళని సబ్జెక్ట్ మాట్లాడనివ్వకపోవడమే వీళ్ళ స్పెషాలిటీ. ఎదుటి వాళ్ళని మాట్లాడిచ్చేది లేదు, వీళ్ళ అబద్ధాలన్నీ కూడా బయటికి పంపించాలి. ఏమనంటే ఎదుటి వాళ్ళు మాట్లాడేది అబద్ధం అని చెప్పేస్తారు, వాళ్ళ మీద బంబాట్ చేసేస్తారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఉంటారు ఎగ్జాజరేట్ చేసుకుంటూ. వీళ్ళందరికీ ఈ మోటో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయాలి. సో దాంతో ఎదుటి వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా సరే మా ఇష్టం అనేటువంటి మాట మాట్లాడతారు. ఏమవుతుంది చివరికి? ఇదిగో ఇలాగే అవుతుంది. సో కూటమి ప్రభుత్వంలో అక్రమంగా అరెస్టులు జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటి వాళ్ళకి మన చేబ్రోలు కిరణ్ ఉదంతం ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఇక్కడ ఏవి కూడా అక్రమంగా జరగవు, సక్రమంగానే జరుగుతాయి అరెస్టులు. ఇలాంటి విషయాల్లో సోషల్ మీడియాలో సైకోలుగా ప్రవర్తించేటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు, ట్రీట్మెంట్ అనేది తప్పదు, ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకుని ఉండాలి అనేటువంటిది మాత్రం సమాజం నుంచి వస్తున్నటువంటి ఒక హెచ్చరిక. ఇక నుంచి ప్రజలు కూడా దీని మీద ఉపేక్షించే అవకాశం ఉండదు. రేపన్న రోజున ఎక్కడ కనిపిస్తే అక్కడ సన్మానం చేస్తూనే ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి, పద్ధతిగా మాట్లాడండి, విమర్శ సద్విమర్శ చేయండి. వ్యక్తిత్వ హననానికి పాల్పడడం, తప్పుడు ప్రచారం చేయడం ఇలాంటివి కుటుంబాల జోలికి వెళ్ళి మాట్లాడితే ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, ఒక గోరంట్ల మాధవ్ కావచ్చు, లేదంటే నందిగం సురేష్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఈవెన్ తురగా కిషోర్ లాంటి వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. అందరికీ కూడా జస్ట్ ఏంటంటే ఒక లైసెన్స్ వెయిట్ చేస్తూ ఉంది అంతే, టైం అటు ఇటు అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.